Friends, welcome to our channel. నేను ఈరోజు చేసే దూది లాంటి మెత్తని ఇడ్లీ రావాలంటే త్రీ టిప్స్ ఫాలో కావాలి ఫ్రెండ్స్. హోటల్ స్టైల్లో దూది లాంటి మెత్తని ఇడ్లీలు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ కప్ మినపప్పు తీసుకొని టూ టైమ్ బాగా వాష్ చేసుకొని టూ అవర్స్ నానబెట్టుకోవాలి. మెంతులు యాడ్ చేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూన్.
జార్ తీసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి మినపప్పు.
వన్ కప్ మినపప్పుకు టూ కప్ల ఇడ్లీ రవ్వ తీసుకొని వన్ టైం బాగా వాష్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మినపప్పు యాడ్ చేసుకోవాలి. పిండి బాగా కలుపుకోవాలి. మనం పిండిని కలిపే విధాన్ని బట్టి ఇడ్లీలు బాగా మెత్తగా వస్తాయి. బాగా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ చూస్తే పిండి ఇలా ఉంటుంది. టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలు తీసుకొని ఆయిల్ యాడ్ చే అప్లై చేసుకోవాలి ఇడ్లీ పాత్రలకి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని one table spoon oil add చేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. నా టూ త్రీ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని పల్లీలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పల్లీలు యాడ్ చేసుకొని చింతపండు, వెల్లుల్లి రెబ్బ, సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇడ్లీలు కుక్ అయిపోయాయండి, తీసేసుకోవాలి. మెత్తని దూది లాంటి ఇడ్లీలు హోటల్ స్టైల్లో.